బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 23వ డివిజన్ కార్పొరేటర్ చేస్తున్న భూ కబ్జాలను వెంటనే అరికట్టాలని అఖిలపక్ష కమిటీ డిమాండ్ చేసింది. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 23వ డివిజన్ కార్పొరేటర్ రాసాల వెంకటేష్ యాదవ్ చేస్తున్న భూ కబ్జాలను వెంటనే అడ్డుకోవాలని బీజేపీ జిల్లా కార్యదర్శి జనిగ వెంకటేష్ యాదవ్ మరియు అఖిలపక్ష కమిటీతో కలిసి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బోడుప్పల్ రాచెరు సమీపంలో రికార్డుల ప్రకారం సుమారు 2 ఎకరాల ప్రభుత్వ భూమి ఉందన్నారు. ప్రభుత్వ స్థలాన్ని కార్పొరేటర్ రాసల వెంకటేష్ యాదవ్ కబ్జా చేసుకుని అక్రమంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని ఆరోపించారు. ఈ స్థలంలో రాసుల వెంకటేశం యాదవ్ తన కుమారుడి పేరుతో ఇల్లు నిర్మాణం చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేసి నిర్మిస్తున్న ఇళ్ల నిర్మాణాలకు ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా అందరికీ కూడా మా తరపున వారికి శుభాభివందనం తెలియజేస్తున్నాము. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో రాచూరు కింద జరుగుతున్నటువంటి అన్యాయానికి 23వ డివిజన్లో జరుగుతున్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్కు సంబంధించినటువంటి జరుగుతున్న అక్రమంగా రాత్రికి రాత్రి మట్టి పోసుకుంటూ రాత్రికి రాత్రి ఇండ్లు కడతా ఉన్నారు. కాబట్టి ఇది మా దృష్టికి వచ్చేది. ఈ దృష్టికి వచ్చేదంటే మేము గత మా తాతలు మా నాయనలు కూడా ఇక్కడ వ్యవసాయం చేసినటువంటి మా పొలం కూడా పక్కనే ఉన్నది. మేము ఆల్రెడీ అమ్ముకున్నాము. వాస్తవానికి కూడా ఇక్కడ అందరికీ తెలుసు, ఊరు వాళ్ళకి, ఊర్లో ఉన్న వాళ్ళకి, పాత ఊరు వాళ్ళకి అందరికీ తెలుసు. అందరికీ ఇక్కడ మాన్యాలు ఉన్నాయి, అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఏంటంటే నేను ఒకటే అడుగుతా ఉన్నాను, స్థానిక కార్పొరేటర్ గారిని ఒక ప్రజాప్రతినిధిగా ఇంతమంది ఓట్లేసి గెలిపించుకున్నారు, మీరు ఒక గవర్నమెంట్ ల్యాండ్ను ఏ రకంగా ఉంటారు, ఏంది ఉద్దేశం పెట్టుకొని ఉంటారు? ఒకరికి అన్యాయం జరుగుతుందంటే కాపాడాల్సినటువంటి వ్యక్తి ఈరోజు గవర్నమెంట్ ల్యాండ్ను వెంచర్ చేసి ఇవాళ నువ్వు డాలర్లకు అమ్ముతున్నావు అంటే ఏ రకంగా అమ్ముతున్నావు? కొనవలసిన అవసరం ఏముంది? అమ్మవలసిన అవసరం ఏముంది? గవర్నమెంట్ జాగాను కొననీకి వారెవరు? నేను ఒకటే అడుగుతా ఉన్నాను, 2 ఎకరాల జాగా రాచెరు తూము మూసేశావు, ఇక్కడ అలుగులు మూసేశావు, ఈ కాలువ మూసేశావు. ఎందుకు మూసేశావు? చట్టం లేదా? చట్టం కళ్ళు మూసుకుంటుందా? విలేజ్ మ్యాప్ లేదా? దానికి రికార్డ్ అనేది ఉండదా? ఈరోజు గూగుల్లో చూడండి, మీరు గూగుల్లో మొత్తం సెర్చ్ చేయండి, మీరు ఎన్ని ఎకరాలు ఉన్నది. 262 సర్వే నెంబర్ ఇది. ఇది ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్ కిందనే ఉన్నది. ఇక్కడ కాలువలు ఉండే, ఇక్కడ కింద పంట చేనులు ఉండే, అందరికి కూడా కనుసంధానంలో తెలుసు. మీరు రాత్రికి రాత్రి డాలర్లను పెట్టి, జేసీబీలు తెప్పించి, ఇటాచీలు తెప్పించి, ట్రాక్టర్లను తెప్పించి కబ్జా చేస్తున్నారు. ఇది మీకు ఎంత మట్టుకు న్యాయం? మీరు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నటువంటి వ్యక్తులు మీరు. ఈరోజు మీరు ఒక స్థాయికి ఉన్నటువంటి వ్యక్తులు, రేపు పొద్దున ఇంకో స్థాయికి పోవాలనుకున్నటువంటి వ్యక్తులు ఎట్లా వెళ్తారు? మీరు ఏం ముఖం పెట్టుకొని వెళ్తారు? మీరు మీకు కనీసం మీకు గవర్నమెంట్ జాబ్ మీద మీరు కబ్జా చేస్తున్నారంటే నైతిక విలువలు మీరు కోల్పోతున్నారా? మీకు తెలియదా? మీరు కూడా ఇలా బళ్ళు కడిగిన వాళ్ళే కదా. స్థానిక కార్పొరేటర్ కూడా ఇలా బళ్ళు కడిగినోడే, బర్రు కొట్టుకొచ్చినోడే. అతనికి తెలియదా గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉన్నది, కాలువ ఎక్కడున్నది, తూము ఎక్కడున్నది, అలుగులు ఎక్కడ ఉన్నాయి తెలియదా? ఒక్కసారి ముందే చెప్తా ఉన్నాను, ఈ జాగ మీద గిట్లా ఎవరైనా కూడా కార్పొరేటర్ అయినా సరే, అతని అనుచరులైనా సరే, ఎవరైనా సరే ఈగ వాలినా కూడా గవర్నమెంట్కే చెందాలి. ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ నగర్, దేవేందర్ నగర్, మల్లయ్య నగర్, వాసవి నగర్ కాలనీ ప్రజలకే చెందాలి. ఇక్కడ ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళకే పార్క్ లాగా చెందాలి. ఎవరు కూడా ఆక్రమించుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు కబ్జా పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్క వ్యక్తికి ఒక గుంట 2 గుంటలు కబ్జా పెట్టుకుంటే గవర్నమెంట్ లీగల్ ప్రకారంగా 59 జీవో ప్రకారంగా అతనికి కొడుకు పేరు మీదో, తండ్రి పేరు మీదో, తల్లి పేరు మీదో చేస్తారు. ఇవాళ నీకు 30 గుంటలు పాస్బుక్ దొంగతనంగా చేయించినావు, దొంగతనంగా ధరణి ఎక్కించినావు. అసెంట్ భూమి నీకు ఆల్రెడీ భూమి పాస్బుక్లో ఉంది. అసెంట్ భూమి నువ్వు ఏ రకంగా నువ్వు ఇది చేస్తావు? అసెంట్ భూమి అని నీకు ఆల్రెడీ ఉంది, నీకు పాస్బుక్లో ఉంది. ఎట్లా కొంటావు నువ్వు పాస్బుక్లోకి వెళ్ళి? మళ్ళీ నువ్వు దొంగ పర్మిషన్లు తీసుకుపోయి చూపిస్తావు, రిజిస్ట్రేషన్లు చేసుకుపోయి చూపిస్తావు. ఇది అతను చేసిన భావతం. ఆల్రెడీ అసెంట్ భూమి అని ఉంది. నువ్వు రాత్రి రాత్రి నువ్వు దొరవే, రాత్రి రాత్రి ఎందుకు వేసినావు? స్లాబ్ ఎందుకు వేస్తున్నావు? డ్రైనేజ్ లైన్ ఎందుకు వేస్తున్నావు? స్తంభం ఎందుకు గులగొట్టినావు? ఇది ఈ బోర్డు ఎందుకు తీసేసినావు రాత్రి రాత్రి? పార్క్ బోర్డు నేను నాటిచ్చిన, 2016లో నేను నాటిచ్చిన. సర్వే చేయించి ఎంఆర్ఓ మేడంతోని, ఆర్ఐ మేడంతోని, కలెక్టర్ గారికి, టీపీఓ గారికి, ఎండిఓ గారికి, ఆర్డీఓ గారికి, విజిలెన్స్ గారికి కాంప్లైంట్ ఇచ్చి నేను బోర్డు వాతిచ్చిన సర్వే చేసి. ఇదే వడ్డరాములు నా ఎంబడున్నాడు ఆ రోజు. ఈ వడ్డరాములు నా ఎంబడున్నాడు, నా దగ్గరకు వచ్చి రెండు నా కాళ్ళ మీద పడ్డాడు. బిడ్డా నీ కాలు మొక్తా, నాకు ఒక 2-3 గుంటల జాగుంది, నాది కూడా కబ్జా పెడుతురు బిడ్డ, నాది కాపాడు బిడ్డ అని నా దగ్గరికి 10 సార్లు వచ్చిండు. అయినప్పటికీ ఉప్పల్ మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చి ఆ జాగాను కాపాడడం జరిగింది. నేను స్టేట్మెంట్ వచ్చింది, రికార్డు ఉంది, అన్నీ ఉన్నాయి, ఎవిడెన్స్తో సహా ఉన్నాయి. ఒకటే చెప్తా ఉన్నా మీడియా మిత్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి కానీ ముఖ్యంగా విజ్ఞప్తి చేసేదంటే మేయర్ గారికి, కమిషనర్ గారికి, టీపీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి మీరు అందుబాటులో ఉంటారు కాబట్టి ఇక్కడ చాలా అన్యాయకృతం జరుగుతుంది. ఇమ్మీడియట్లీ ఆ ఇండ్లకు నోటీసులు ఇవ్వాలి, వీటిని పర్మిషన్లు చెక్ చేయాలి, అవి క్యాన్సిల్ చేయాలి, అవి వీటికి నోటీసులు ఇవ్వాలి. ఇయ్యని పక్షంలో మేము పెద్ద ఎత్తున అవసరమైతే మీ ఇయ్యాలని ఒక 10 మందిని ఆపుతునొచ్చు, 20 మందిని ఆపుతునొచ్చు, అందరిని ఆపలేవు కదా. నువ్వు అనుకుంటా ఉన్నావు మీడియా మిత్రులు ఎక్కడ మీటింగ్ పెట్టినా ఆయన అంటుండు నా మీడియా మిత్రులు అందరు నా సోదరులే, నేను చెప్పింది ఇంటరని అంటుండు ఆయన. ఇట్లా పోయి ఇట్లా వచ్చే దగ్గర నా ఇంటికి వస్తారు, నేనేం చెప్పాలో నాకు చెప్తా, అందరు పబ్లిక్లో చెప్తున్నా అతను. దయచేసి మీడియా మిత్రులకు రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నాను, పబ్లిక్ గురించి మీరు చేయండి, ఎవరి వ్యక్తిగతం గురించి కాదు, మా స్వార్థం గురించి కాదు. ఈ జాగను అన్యాయం క్రాంతం కాకుండా చూడండి, పార్క్ చేయండి, ప్రభుత్వ స్థలము రాచెరువు. రేపు పొద్దున వాసవి నగర్, మల్లయ్య నగర్, అంబేద్కర్ నగర్ మునిగిపోతుందండి. అలా అలుగులు మూసేసిండు, ఎట్లా బతుకుతారండి ప్రజలు?
ఆ నీళ్ళు ఎక్కడ పోతాయని ఒక్కసారి కక్కుడు కక్కినాయి అనుకో మొత్తం జనం అంతా ఆగమాగం అయిపోతారు. ఇవాళ నీ స్వార్థం గురించి చూసుకుంటున్నావు, కోట్ల రూపాయలు ఎకరాల భూమి సంపాదించుకోవాలి నీ స్వార్థం గురించి. నీ పిల్లలు ముఖ్యంగా మంచిగా ఉంటే సరిపోతుంది కాదు. ఇక్కడ వేల జనం ఆగమవుతున్నారు, వేల జనం సముద్రంలో మునిగిపోతున్నారు. వాళ్ళు లక్షలు పెట్టి కొన్నారు, వాళ్ళు కోట్లు పెట్టి కొన్నారు, లోన్లు పెట్టుకురు, వాళ్ళు మున్సిపల్ ఆఫీస్కు పర్మిషన్లు తీసుకురు, నల్ల బిల్లు కడుతురు, ట్యాక్సీలు కడుతురు, కరెంటు బిల్లు కడుతురు. ఎందుకు నీకు ఇంత అద్రగానము? సరిపోదా? ఇంకా పార్కులు సరిపోలేదా? రోడ్డు కబ్జాలు సరిపోలేదా? ఇంకెన్ని పార్కులు అమ్ముతావు మాకు తెలియదా? ఎన్ని పార్కులు అమ్మినా ఎవిడెన్స్తో సహా మా దగ్గర ఉన్నాయి. నువ్వు అనుకుంటా ఉన్నావు నా పాత్ర లేదు, నా పేరు లేదు, ఎన్ని బయటికి వెళ్తే నా పేపర్ నా పేరు ఉన్నది అనుకుంటున్నావు. అన్నీ తీస్తాం, ఏడ పుట్టింది ఏడ పెరిగింది అన్నీ తీస్తాం. తీయకపోతే ముందే చెప్తున్నాం ఖబర్దార్. ఇప్పటికైనా ఇంతటితో ఇవి ఆపకపోతే మాత్రం రానున్న రోజుల్లో ఇది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తెలిసేటట్టు చేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాం, మంత్రి మల్లారెడ్డి గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాం, కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇస్తున్నాం, ప్రజా వాణిలో ఇస్తున్నాం, ప్రజా దర్బార్లో ఇస్తున్నాం. ఒకటే చెప్తున్నాం ఖబర్దార్, దయచేసి మీడియా మిత్రులకు ఇది దీన్ని రక్షించండి. మీరు అడగండి పేరు నేను చెప్తాను. స్థానిక కార్పొరేటర్ 23వ డివిజన్ రాసాల వెంకటేష్ యాదవ్, ఆయనే పెద్ద మనిషి.
అందరు బాధితులు దీనికి.
అవి ఇది గిట్లా ఆయన నిరూపించుకోకపోతే అది నిరూపిస్తా, ఇది నిరూపించుకోవాలి, ఇది వాస్తవమా కాదా అనేది. నిరూపించకపోతే అది కూడా నిరూపిస్తా, 100% నిరూపిస్తా, అది కూడా బయటికి తీస్తా.
అది ఇట బయటకు వస్తుంది. వారి అనుచరులతోటి రాత్రి రాత్రి దాడి చేసి
దీనికి అందరు బాధితులు. 20 లక్షలు, 25 లక్షలు అందరు టోకెన్.
తెలుసా? ఇక్కడ కొన్నది కూడా ఇక్కడ వాళ్ళే.
ఇక్కడ మట్టితో
5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, ఒకరికి 200 గజాలు, ఒకరికి 300 గజాలు, ఒకరికి 500 గజాలు.
స్థానికులకు అమ్మి స్థానికులను రానియ కూడా చేస్తున్నాడు, రానియ కూడా చేస్తున్నాడు.
స్థానికులు రాని కూడా చేస్తుండు. స్థానికులు రాకపోవడం కారణము వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని రానియకుండా చేస్తుండు ఇక్కడ.
వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు పొద్దున్న లేసి చూసినారు కాబట్టి వాళ్ళు రానియ కూడా చేస్తున్నాడు.
పాపం వాళ్ళు గరీబోలండి, చాలా గరీబోళ్ళు, కష్టం చేసుకుని బతికేటోళ్ళు. ఇక్కడికి మందచ్చలు ఉన్నారు, ఇంటింటికి పోయి కష్టం చేసుకుని బతికేటోళ్ళు. వాళ్ళ దగ్గర 5 లక్షలు, 10 లక్షలు, కుమ్మరోళ్ళ దగ్గర 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, గరీబోళ్ళండి. అరే నీ దమ్ముంటే మంచిగా రిజిస్ట్రేషన్ ల్యాండ్ అమ్ము, ఈ దొంగ జాగాలు ఎందుకు అమ్ముతున్నావు? దొంగతనంగా ఎందుకు పైసలు తీసుకుంటున్నావు? బాజాప్తా లేవడి అయ్యి, బాజాప్తా రోడ్లు అయ్యి, బాజాప్తా లైటింగ్ అయ్యి, బాజాప్తా డ్రైనేజ్ లైన్ అయ్యి, దొంగతనంగా ఎందుకు పైసలు తీసుకుంటున్నావు? నువ్వు దొరవే, దొంగతనంగా ఎందుకు తీసుకుంటున్నావు? నువ్వు ఎంతమంది దగ్గర తీసుకున్నావు, ఎంతమందికి పేపర్లు చేయించినావు, అన్నీ ఉన్నాయి మా దగ్గర. మేమేమో ఆధారాలు లేకుండా రాలే, అన్ని ఆధారాలతో బయటకు వచ్చినాం. ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి. ఇంకోటి ప్రతి ఒక్క ఆధారాలు ఉన్నాయి.
ప్రతి ఒక్క ఆధారం ఉంది.
ఇంకొకటి ఇది ఇమ్మీడియట్లీ ఇట్లా ఆపకపోతే మాత్రం దీని మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాం. ఆల్రెడీ ఏసీపీని కలుస్తున్నాం, డీజీపీని కలుస్తున్నాం, ఐజీని కలుస్తున్నాం, సిఐ గారికి కూడా కంప్లీట్ ఇస్తున్నాం, అందరికి ఇస్తున్నాం. పోలీసులకు పేరు చెప్పి భయపట్టిస్తుండు కొంతమందిని, కేసులు పెడతామని. ఎంతమంది మీద కేసులు పెడతావు? కేసులకు భయపడం. మేము ఆల్రెడీ అన్ని కేసులతో ఎదుర్కొని వచ్చినాం, అన్నీ తెలుసు మాకు, చట్టం తెలుసు. చట్టానికి వ్యతిరేకంగా ఎప్పుడు పనిచేయం మేము. జనానికి పనిచేస్తున్నాం, మల్లయ్య నగర్ గురించి పనిచేస్తున్నాం, వాసవి నగర్ గురించి పనిచేస్తున్నాం, దేవేంద్ర నగర్ కాలనీ గురించి పనిచేస్తున్నాం, అంబేద్కర్ నగర్ గురించి పనిచేస్తున్నాం, బోడుప్పల్ ప్రజానీకానికి మొత్తానికి పనిచేస్తున్నాం. రాచెరువును కాపాడుతున్నాం, రాచెరువును కాపాడుతున్నాం. సుద్దకుంట్ల చెరువు పోయింది, చెనాకుంట్ల చెరువు పోయింది, రాచెరువు మీద పడ్డాడు.
అన్నీ పోయినాయి, దీని మీద వాటర్. ఇక దయచేసి అందరికి కూడా రెండు చేతులు ఎత్తి శిరసు ఉంచి చెప్తున్నాను, ఆ మేయర్ గారికి, కమిషనర్ గారికి, టీపీఓ గారికి ఇమ్మీడియట్లీ ఇవన్నీ నోటీసులు ఇచ్చి కూలగొట్టాలి.
కూలగొట్టాలి.
విస్తీర్ణం ఏం లేదండి, 2 ఎకరాల ల్యాండ్ ఉంటుందండి, 2 ఎకరాల ల్యాండ్ ఉంటుంది.
ఇంత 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 కబ్జా చేసుకుంటా ఇంతవరకు వచ్చింది. ప్రతి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.